బాజిరెడ్డేనా? ఓ బాజిరెడ్డేనా?
ప్రదర్శనకి సిద్ధంగా వస్తున్నటువంటి లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR BULLS మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
స్టాండ్ ఏది?
జత మట్టి జత రెడీగా ఉండాలి. జత ఖాళీలో కానీ జత రెడీగా ఉండాలి.
ఈ ప్రదర్శన కార్యక్రమానికి ట్రాక్టర్ సహాయకులు ఒకపాటి హనుమంతరావు గారు అండ్ సన్స్. కమిటీ కుర్రోళ్ళు ఎక్కడున్నా రావాలి లోపలికి. కమిటీ వారు ఎక్కడున్నా గ్రౌండ్ లోకి లోపలికి రావాలి.
స్టాండ్ ఏది? స్టాండ్
ఎందుకు ఇప్పుడు జతపళ్ళు ఎవరు చూస్తున్నా? 34 మంది చూస్తుంది.
అందుకని సాయంత్రం వచ్చావా?
హీట్ అయింది ఫోను. మన ఛార్జింగ్ పవర్ బ్యాంక్ ఒకటి ఉంది నాకు, రెండో పవర్ బ్యాంక్ లేదు.
బాయ్ రెడీనా?
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 5వ జత శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మహిళ త్రివేణి నాయుడు గారు, MKR BULLS, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఆరో జతగా అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో ముడియాల అక్కిరెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి వెంటనే. కరాలపాడు జత.
బాయ్ రెడీనా? బాగాలేదులే.
బండారు చంద్రయ్య గారిని, కుర్రా పెద్ద వెంకటేశ్వర్లు గారిని, కొల్లి సాంబయ్య గారిని, కొల్లి సత్యం గారిని, ఏదుల కోటేశ్వరరావు గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నా రావాలండి. గుది ఆంజనేయులు గారు, గుది ఆంజనేయులు గారు రావాలండి. రాని
బాయ్ రెడీనా?
పెద్దలు రావాలంటే త్వరగా జతగట్టి రెడీగా ఉన్నాయి. మెమోంటో అందించి శాలువాతో ఘనంగా సత్కరించాలి జత యజమాని పెద్దల చేతుల మీదుగా. గుది అంజి గారు ఎస్ఓ.
పసుపులేటి నరేంద్ర గారిని ఆహ్వానిస్తున్నారు, రావాలండి. పసుపులేటి నరేంద్ర గారు వచ్చే జతకు రెడీగా ఉండాలండి. న్యూ కేటగిరీ భాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. మధ్యాహ్నం 3 గంటల నుంచి ఈరోజు 20 నిమిషాల టైము ప్రతి జతకు 12 క్వింటాల బండ, 14 క్వింటాల బండతో 40,000 రూపాయలతో 40,000 రూపాయలతో మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రదర్శనలు. అదేవిధంగా రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి సబ్ జూనియర్స్ విభాగానికి 14 క్వింటాల బండతో 50,000 రూపాయలు రేపు. పెద్దల పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
అలా నీళ్ళు తీసుకో, నీళ్ళు.
ఉదయ వెంకటేశ్వర్లు గారు హైదరాబాద్ నుంచి ఇప్పుడే జన్మభూమి హరి. ఎస్ఓ గుది ఆంజనేయులు గారు ఎక్కడున్నా కోర్టులోకి రావాలండి త్వరగా.
250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ముడియాల అక్కిరెడ్డి గారు కరాలపాడు రావాలి, కాడికట్టాలి. ముడియాల అక్కిరెడ్డి గారు కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా రావాలండి, రావాలి, కాడికట్టాలి వచ్చి. ఆ తదుపరి వెంటనే 7వ జతగా తోట ధనంజయ నాయుడు గారు వంతుల వారిపాలెం, 8వ జతగా నక్కా బలరామకృష్ణ యాదవ్ గారు అప్పూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. 9వ జతగా RK bulls Vetapalem, RK bulls Vetapalem 9వ జత. 10వ జతగా ముక్కపాటి లింగయ్య చౌదరి గారు ఊటుకూరు, నెల్లూరు జిల్లా. 11వ జతగా పగడాల ఏడుకొండల గారు కొనతమాత్కూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా.
లైవ్లో
కర్ణాటకకు చెత్త ఉపయోగించాలండి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
సురేష్, రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిన్న కళ్ళకు చెత్త ఉపయోగించాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మహిళా త్రివేణి నాయుడు గారు MKR BULLS కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 7 క్వింటాల 50 కేజీల నుంచి 8 క్వింటాలు ఉంటుంది సుమారుగా. 8 క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరుగు.
ఆర్కే బుల్స్ 9వ కాడండి. ప్రతి ఒక్కరు భోజనం చేశారండి?
ఆరో జత వారు బయలుదేరి రావాలి.
ప్రతి ఒక్కరు భోజనం చేశారా అండి?
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్రతి ఒక్కరు భోజనం చేశారా అండి?
శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR BULLS మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
9వ కాడేనా ఆర్కే బుల్స్?
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నది. తోకలు టచ్ చేయకూడదండి, కంప్యూటర్ ఆపేస్తారు, ఆపేస్తారు. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముడియాల అక్కిరెడ్డి గారు, కరాలపాడు రావాలండి, రావాలి జత.
లైవ్లో
ముడియాల అక్కిరెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి.
తినలేదన్నా, తినాలన్నా. మధ్యాహ్నం బ్రేక్ ఉంటుంది, అప్పుడు వెళ్ళి తింటాను. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 199 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 199 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. జత రావాలి. ఏమండి జత కరాలపాడు రావాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. జత రావాలి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. అని జత రానియండి. టేప్ తీసుకురావాలి. జత ప్రదర్శన జరుగుతున్నటువంటి సమయంలోనే రమ్మని చెప్పాం. రాత్రి డ్రా తీసే ముందే చెప్పాం. కాకా రవీంద్రబాబు గారు టేప్ తీసుకురావాలి. ఎడవయ్య బిల్లెట్లో చదవాలి, స్పీడ్ నడవాలి. టేప్ రావాలి, టేపు. గుది వెంకటేశ్వర్లు గారు.
బాడా కాకుంటే బయలుందన్న, ఏం చేస్తాం? ఏ కథ? సాయంత్రమా?
త్రివేణి నాయుడు గారు, MKR BULLS, Kavuru Lingamguntla, Chilakaluripet మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2770 అడుగులు. 2770 అడుగుల దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కట్టాలి, కట్టాలి స్పీడ్గా.